హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎట్లుండ్రు? మంచిగుండ్రా? నేనైతే మంచిగున్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇక ఈ రోజైతే ముందుగా అందరికైతే బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజే మొదటి బతుకమ్మ అయితే స్టార్ట్ అవుతుంది. ఈరోజు పెద్దరమాస. ఇక పెద్దరమాస స్పెషల్గా ఏం చేసుకుంటామంటే మినపప్పాలు అయితే చేసుకుంటాం. ఇక ఎట్లా చేసుకోవాలి ఏంటిదని అయితే ఈ వీడియోలో చూపిస్తా. ఇక ముందుగానైతే వీడియోలో పోదాం పదండి. ఇక ఏదైనా ఒక గిలాస తీసుకొని ఆ గ్లాస్తోని ఇక 2 గిలాసుల పెసరపప్పు తీసుకోవాలి. ఒక్క గిలాసుతోనైతే మినపప్పు తీసుకోవాలి. మినపప్పు కొంచెం తగ్గించి తీసుకోవాలి. ఇక వీటిని ఇక మిక్సీకి అయితే ఇట్లా వేసుకొని మనం మెత్తగా అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఇక ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నాం అనుకో, మనం గిర్నీకి పట్టించుకుంటే ఇంకా మంచిగా పొడి అయితే మెత్తగా అయితే వస్తుంది. ఇక ఇప్పుడు నేను మీకు చూపిద్దామని అయితే ఇక కొంచెం అయితే చేస్తున్నా. ఇక అందుగురించే నేనైతే మిక్సీలో అయితే వేసిన. కొద్ది క్వాంటిటీలో తీసుకున్నాం అనుకోండి మనము, ఇక ఇంట్లోనే మిక్సీకి వేసుకున్న అయినా ఇట్లా జల్లడ పట్టుకుంటే ఇక పైన బరక బరకగా ఏదైనా ఉందనుకోండి, ఇక రవ్వ రవ్వలాగా ఇక అదంతా ఇక తీసేసుకుంటే సరిపోతుంది. దాని అంతా గిన్నెలో వేసేసుకొని ఇక ఇప్పుడు అదే మిక్సీ జార్లోనికి మనము ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అట్లనే కొంచెం ఒక చెంచాడు జీలకర్ర వేసుకొని అయితే కచ్చా పచ్చాగా అయినా సరే ఇక మిక్సీకి పట్టుకోవాలి. ఏ మిక్సీ పట్టుకొని దాన్ని అంతా ఇక పిండిలో అయితే వేసేసుకుందాము. ఇక జర పచ్చికారం అయితే మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడైతే అదే పిండిలోనికి ఒక పావు టీ స్పూన్ అంతా ఇంత పసుపు అయితే వేసుకుందాం. ఇక కలర్ కూడా మనకు మంచిగా వస్తుంది కాబట్టి పసుపు, అట్లనే ఇక సగం చెంచాడు మంచిగా అప్పుడే దంచి పెట్టుకున్న అల్లము. ఇక మనం పిండి ఎంత తీసుకుంటామో దానికి సరిపోయేటట్టు అయితే ఇక ఉప్పు, ఇక రుచికి సరిపడా ఇక ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక ఇక చెంచున్నర ఉప్పు అయితే వేస్తున్నా. ఇక ఉప్పు వేసుకొని అట్లనే దాంట్లోనికి ఇక కరివేపాకు తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసి ఇక సన్నగా కట్ చేసుకొని అయితే ఇట్లా పెట్టుకోవాలి. ఇక కరివేపాకును కూడా దాంట్లోనికి అయితే వేసేసుకుందాము. ఇక ఇందాక పచ్చిమిరపకాయల కారం వేసినాం కానీ ఈ కారం కూడా ఇక జర్రంత అయితే వేసుకుందాం. కొంచెం స్పైసీ స్పైసీగానే ఉంటే ఇది కమ్మగా ఉంటుంది. అట్లనే దీంట్లోకి ఇక జర్రంత జీలకర్ర, ఒక్క పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకుందాము. ఇప్పుడు ఇక దీంట్లోకి కొన్ని కొన్ని నీళ్ళని పోసుకుంటే అయితే ఇక మంచిగా మనం చపాతి పిండిని ఎట్లా కలుపుకుంటామో ఇక అట్లనే కలుపుకొని అయితే పెట్టుకోవాలి. ఇక మన చేయికి కూడా జర్ర పిండి అతుక్కోకుండానికి కొంచెం అంత ఒక స్పూన్ అంత నూనె వేసుకొని ఇక దాన్ని మంచిగా అయితే కలిపేసేసుకొని ఇక పక్కకైతే పెట్టుకోవాలి. ఇక మినపప్పు కూడా వేస్తాం కదా, ఇక ఇది మొత్తం అంతా ఇక జర జిగురు జిగురులాగా అయితే గట్టిగా ఉంటుంది. ఇక దీన్ని కాసేపు అయితే ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి నాననిద్దాం. ఇక నానేంత వరకు మనం ఇక బాండి పెట్టుకొని పొయ్యి మీద బాండి జర్ర వేడెక్కిన తర్వాత దాంట్లోనికి ఇక డీప్ ఫ్రైకి సరిపడే ఇక నూనె అయితే పోసుకుందాం. నూనె జర మనకు వేడి కావాలి. అది వేడయ్యేంత దాకా ఇక మనం ఇప్పుడు అప్పాలను అయితే రెడీ చేసుకుందాం. ఇక ఇవి మినపప్పాలు. నార్మల్గా అయితే మనము బియ్యం పిండితోనైతే అప్పాలు చేస్తాం కదా, ఇవేమో ఓన్లీ మనకి ఈ పెసరపప్పు అట్లనే మినప్పప్పు, ఇక మినపప్పాలని అంటారు. ఇవి ఓన్లీ పెద్దరమాస రోజు మాత్రమే చేస్తారు. ఇక పితృపక్షాలు స్టార్ట్ అయిన కాడ నుంచి ఇక బియ్యాలు ఇచ్చుకుంటే చనిపోయిన పెద్దల పేరు మీద. ఇక ఈరోజు పెద్దరమాస కదా, ఇక ఈ రోజు దాకా కూడా అందరూ ఇక బియ్యాలు అయితే ఇచ్చుకుంటారు. అట్లనే పిండి వంటలు చేసి పెద్దలకు పెట్టేటోళ్ళు ఉంటే పెద్దలకు కూడా పెట్టుకుంటారు. ఇక ఈరోజు మా దగ్గర అయితే ఈ మినప అప్పాలు అయితే చేస్తారు ఈరోజు. ఇక ఇట్లా మనం అన్ని ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇక వీటిని ఒక్కొక్క దాన్ని తీసుకొని మనం ఇవి ఏమైనా కవర్లు ఉంటాయి కదా, ప్లాస్టిక్ కవర్లు, కొంచెం నూనె రుద్దేసేసుకొని ఇక మనం అప్పాల్లాగా అయితే ఇక ఇట్లా అనుకోవాలి. మనకు అది రోటీ మేకర్ ఉంటుంది కదా, అది ఉన్నదనుకో దాంట్లో వేసుకుంటే కూడా మనకి ఇక రౌండ్గా మంచిగా వస్తాయి. లేదంటే పీట మీద కూడా పొడి పిండి వేసుకొని అయినా చేయొచ్చు. ఇక మనం కవర్ మీద అన్నీ ఒక్కసారి చేసుకుంటే ఇక మనం ఇక ఒక్కలే ఉన్నా కానీ ఇక దబ్బ దబ్బ నూనెలు అయితే వేసుకోవచ్చు. ఇక ఇట్లా చేయికి కొంచెం నూనె మనం ఇట్లా అంటించుకుంటా ఇక ఇట్లా మంచిగా అయితే ఎక్కడ దొడ్డుగా లేకుండా ఇక నార్మల్, మరీ సన్నం కాదు మరీ దొడ్డు కాకుండా ఇక మీడియంగా అయితే చేసుకోవాలి ఇట్లా. ఇక చూస్తుండ్రు కదా, ఇక అన్నీ కూడా మనం ఒక్కసారి ఇట్లా పేపర్లలో చేసుకొని పెట్టుకున్నాం అనుకో కవర్లల్లో, ఇక అప్పటి వరకు నూనె కాగుతుంది. ఇక దబ్బ దబ్బ ఒకటి ఒకటి అయితే మెల్లగా అయితే కాల్చుకోవచ్చు వీటిని. ఇక మనం పీట మీద చేస్తామనుకో, పీట మీద చేస్తే ఇక చపాతి ఎట్లా చేస్తామో అట్లా కొంచెం కొంచెం ఇక పొడి పిండి వేసుకుంటే అయితే ఇక చేసుకోవాలి. ఇక వీటిని అట్లనే అయినా నూనెలో వేసుకోవచ్చు. ఇక లేదంటే ఇక మధ్యలో ఇక చిన్నగా మనం గారెలు ఎట్లా చేస్తాము ఇక అట్లయినా ఇట్లా హోల్స్ అన్నీ పెట్టేసేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇక అది మన ఇష్టం, ఇక ఎట్లా మనకు మంచిగా అనిపిస్తే అట్లా వేసుకోవచ్చు. ఇక ఇప్పటివరకు మనం నూనె అయితే జర వేడిగా అయింది, నూనె మంచిగా కాగింది. నూనె మంచిగా కాగిన తర్వాతనే ఇక ఇట్లయితే మనకు ఇవి అప్పాలు అయితే వేసుకోవాలి. ఇక వెయ్యంగానే ఇక కదపకుండా ఇక మనం ఇక జర్ర మనం అవి జర కాగిన తర్వాత అయితే ఇక మనం ఇట్లా అయితే తిప్పేసుకోవాలి. ఇక మంచిగా ఇక క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంటాయి మంచిగా. ఇక చూసిండుగా ఇక నేను చేయి మీద చేసిన కాబట్టి ఇక జర్ర వీటికి షేప్ అనేది సరిగ్గా రాలేదు. అదే పూరి మేకర్లో చేసుకున్నాం అనుకోండి మనము, ఇక రౌండ్గా అంటే ఇక రౌండ్గా వస్తుంది. ఇక చపాతీ పీట మీద చేసుకున్నా కానీ ఇక అట్లనే వస్తుంది. ఇక సిమ్లో పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో చేసుకుంటూ ఇక మంచిగా అయితే వీటిని ఇట్లా కాల్చుకోవాలి. ఇక ఇవి ఓన్లీ ఈ పెద్దరామాస రోజు మాత్రమే చేస్తారు. ఇక మళ్ళీ ఇంకెప్పుడు వీటిని చేసుకోము. ఇక నార్మల్గా మనం చేసే బియ్యం అప్పాలే చేస్తాం. ఇక చూసిండ్రు కదా, ఇక ఇవైతే ఇక మంచిగా అయితే మనకు ఇట్లా ఎర్రగా మంచిగా గోల్డ్ రంగులు వచ్చేంత దాకా ఇట్లా ఇక కాల్చుకొని ఇక తీసుకోవాలి. ఇక చూసిండ్రా, ఇక ఇంతేనండి మనకైతే ఇక మినపప్పాలు అయితే ఇక రెడీ అయినట్లే. ఇక ఇవన్నిటిని కూడా ఇక ఇట్లనే చేసుకొని గిన్నెలకైతే వేసేసుకుందాము. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.